అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోషల్ మీడియాని మనం సక్రమంగా ఉపయోగించుకోగలిగితే అద్భుతాలు సృష్టించవచ్చు అనేది నా భావన అండి. ఎందుకంటే మనకి తెలియనటువంటి ఎన్నో విషయాలు సోషల్ మీడియా ద్వారా మనం పరిచయం చేసుకోవటం అలాగే తెలుసుకోవడం జరుగుతుంది. ఇది నిజంగా నేటి యువతకి కానీ లేదా ఇప్పుడు ఉన్నటువంటి సమాజానికి కానీ ఎంతో ఉపయోగకరమైనటువంటి సోషల్ మీడియాని కొంతమంది వ్యక్తులు తన స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలను సమాజంలోకి చొప్పించి తప్పుడు సమాచారాన్ని ఇవ్వటం జరుగుతుందండి. ఆ తప్పుడు సమాచారంలోనే భాగమే ఈరోజు ఒక వ్యక్తి ఫనమంతుడు అనేటువంటి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళు ఏంటంటే ట్రోల్స్ చేస్తుంటారండి. ఈ యొక్క సినిమాకి సంబంధించినటువంటివి కానీ లేదా సమాజంలో జరిగినటువంటి సంఘటనలు కానీ వీళ్ళు ట్రోల్స్ చేస్తుంటారు. ఒక బ్యాచ్ ఇంచుమించుగా ఒక ఆరేడు మంది బ్యాచ్. ఈ బ్యాచ్ ఏంట వాళ్ళకి ఏంటంటే సోషల్ మీడియా ద్వారా మంచిని పంచాల్సినటువంటి వ్యక్తులు వీళ్ళు కంప్లీట్గా ప్రతి విషయం పట్ల, సమాజంలో బరో జరుగుతున్నటువంటి ప్రతి విషయం పట్ల ట్రోల్స్ చేస్తూ తమ యొక్క సునకానందాన్ని పొందుతుంటారన్నమాట. అలాంటి వ్యక్తే ఈ ఫనమంతుడు యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి. ఈ యూట్యూబ్ ఛానల్లో గతంలో గత త్రీ డేస్ టూ డేస్లో జరిగినటువంటి ఒక సంఘటన ఏంటంటే, ఒక తండ్రి ఒక కూతురు, చిన్న పాప అండి, ఒక సిక్స్ ఇయర్స్ పాప, అలాగే తన తండ్రి మీద ట్రోల్స్ చేయడం జరిగింది. ఆ తండ్రి ఏమిటంటే ఆ పాపని ఎత్తుకొని తన బెల్ట్ తీస్తుంటాడు. ఎదురుగా వచ్చి బెల్ట్ తీసి ఆ బెల్ట్తో పాపని ఎత్తుకొని ఆడించాలన్నది ఆయన ఉద్దేశం. కాకపోతే వీళ్ళు ఎంత దారుణమైనటువంటి ట్రోలింగ్ చేశారంటే ఆ వీడియోకి నిజంగా సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి సంఘటన అండి. ఎందుకంటే మనందరికీ ప్రతి ఒక్కరికి ఇంట్లో కూడా ఆడపిల్ల ఉంటుంది, ప్రతి ఇంట్లో కూడా అమ్మ, మన అక్క చెల్లెళ్ళు, వీళ్ళందరితోని మనకు ఒక మంచి బాండింగ్ లేదా ఒక రిలేషన్షిప్లో మనం ఎప్పుడూ ఉంటాం. అలాంటిది ఈ యొక్క తప్పుడు సందేశాన్ని వీళ్ళు వీడియోస్ ద్వారా పంపించడం అనేది సమాజానికి చాలా తలవంపండి. ఇలాంటి సంఘటనలు ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిందిగా నా విజ్ఞప్తి అండి. ఎందుకంటే సమాజానికి మనం సోషల్ మీడియా పట్ల మంచిని మాత్రమే పంచాలి తప్ప తప్పుడు సంకేతాలను ఇవ్వకూడదండి. ఆ తప్పుడు సంకేతాలు ఇచ్చేటువంటి వ్యక్తుల యొక్క ఛానల్స్ని కూడా మీరు దయచేసి చూడొద్దు. వాళ్ళ ఛానల్ని బ్లాక్ చేయండి లేదా రిపోర్ట్ కొట్టండి, ఏం ప్రాబ్లం లేదు. అలాంటి వ్యక్తులు సమాజానికి ఏ ఏ విధంగా కూడా ఉపయోగపడినటువంటి వ్యక్తుల్ని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. దౌర్భాగ్యం ఏంటంటే ఇలాంటి వ్యక్తులకే సబ్స్క్రైబర్స్ చాలా లక్షల్లో ఉంటారు, తల వ్యూస్ కూడా కొన్ని లక్షలు కోట్లలో వ్యూస్ వస్తుంటాయి అన్నమాట. దయచేసి ప్రతి యూట్యూబ్ అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూస్తున్నటువంటి ప్రతి వ్యక్తులకి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన ఏంటంటే, ఇలాంటి సంఘానికి ఉపయోగపడినటువంటి వ్యక్తులు చేసే ఎటువంటి కంటెంట్ కూడా మీరు సపోర్ట్ చేయొద్దు.
సపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఇంకా ఎక్కువగా రెచ్చిపోయి ఇంకా తప్పుడు సందేశాలని సమాజంలోకి చొప్పించేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి విజ్ఞతతో ఆలోచించండి. సోషల్ మీడియా అన్నది మనం ఉపయోగించుకోగలిగితే అద్భుతాలు సృష్టించగలిగినటువంటి గని అండి. ఆ గని నుంచి మనము ఎంతో నేర్చుకోవాలి, ఎంతో పొందొచ్చు. అలా కాకుండా ఇలాంటి పనికిమాలినటువంటివి సమాజానికి ఏ విధంగానూ ఉపయోగపడినటువంటి వ్యక్తులు చేసి ఇలాంటి పనికిమాలిన వీడియోస్ చూసి సమాజం ఎటు పోతుందా అన్న భయమైనటువంటి దయనీయటువంటి స్థితిలోకి తీసుకువెళ్ళొద్దని చెప్పేసి నా హృదయపూర్వక ప్రార్థన అండి. నిన్న తెలంగాణలో నిన్న కానీ లేదా మొన్న కానీ జరిగినటువంటి సంఘ వీడియో ఇది. తెలంగాణ గవర్నమెంట్ కూడా దీని పట్ల చాలా కఠినంగానే రెస్పాండ్ అయ్యింది. హీరో సాయి ధరమ్ తేజ్ గారు హీరో సాయి ధరమ్ తేజ్ గారు ఈ వీడియో చూసి వెంటనే స్పందించి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే కన్సల్ట్ స్టేట్ డీజీపీ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే ఏపీ స్టేట్ డీజీపీ గారికి తిరుమలరావు ద్వారకా తిరుమలరావు గారికి ట్యాగ్ చేయడం జరిగింది. వెంటనే ఆయన పట్ల ఇప్పుడు కేసు కూడా రిజిస్టర్ అయ్యింది అంటున్నారు. ఇలాంటి వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సమాజం యాక్సెప్ట్ చేయకూడదు. మనం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంకరేజ్ చేయొద్దు. మంచి వ్యక్తులు, సమాజానికి ఉపయోగపడేటువంటి మంచిని మాత్రమే మీరు స్వీకరించండి. ఎందుకంటే సోషల్ మీడియా అన్నది ఏంటంటే ఒక భాండాగారము, అన్నీ మంచి చెడ్డ అన్నీ అందులో ఉంటాయి. కాబట్టి మంచిని మాత్రమే మనం తీసుకొని ఆ మంచితో ఉన్నత శిఖరాలు అధిరోహించేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నటువంటి సోషల్ మీడియాని మనం సమర్థవంతంగా వాడుకొని, ఆ సమర్థవంతంగా వాడుకొని మంచిని మాత్రమే మనం మళ్ళీ తిరిగి సమాజానికి చెప్పడం ద్వారా మనం ఒక మనిషి, మనందరం మనుషులు అండి, మనందరికీ ఎమోషన్స్ ఉంటాయి, మనందరికీ తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, ప్రతి ఒక్కరికి రిలేషన్స్ ఉంటాయి. వాటిని గౌరవించుకుంటా మనం సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా మనం సమాజం ముందుకు నడవాలి. కానీ ఇలాంటి పనికిమాలి చేష్టలు, పనికిమాలి వీడియోస్ పెట్టి సమాజానికి ఏం మెసేజ్ పంపించాలన్నది వీళ్ళ ఆలోచన ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈరోజే వాళ్ళ వాళ్ళ ఛానల్ కూడా చూడడం జరిగింది. అందులో ఒక్క ఒక్కటంటే ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి విషయం లేదండి. అందులో కంప్లీట్గా ప్రతి ఇష్యూ మీద కాంట్రవర్సల్ వీడియోస్ చేయడం, కాంట్రవర్సల్ మాటలు చెప్పడం, డబుల్ మీనింగ్స్ మాటలు మాట్లాడడం, డబుల్ మీనింగ్స్ వరస్ట్గా బిహేవ్ చేయడం తప్ప అందులో నిజంగా వాస్తవాలు ఏమాత్రం కూడా లేవు. దయచేసి ఇటువంటి దేన్ని కూడా మీరు ఎంకరేజ్ చేయొద్దని నా హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన.